హాయ్ గైస్, మొన్న సండే రోజు నేను chicken dhaba style chicken masala curry చేసుకున్నానండి. దాంట్లోకి కొంచెం అంత ఆయిల్, కొంచెం అంత నెయ్యి యాడ్ చేసుకొని దాంట్లో 2 బిర్యానీ ఆకులు, చెక్క, లవంగాలు, కొంచెం అంత జీలకర్ర, ఒక కరక్కాయ, దాంట్లోనే 3 పచ్చిమిర్చి చీలికలు కట్ చేసుకొని వేసేసుకున్నానండి. అవి కొద్దిగా వేగిన తర్వాత కొంచెం అంత కరివేపాకు వేసేసి దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసిన. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా మగ్గిన తర్వాత చికెన్ను ఉప్పు నీళ్ళల్లో నానబెట్టేసి ఉన్నా కదా, అది దీంట్లో చికెన్ అంతా యాడ్ చేసుకున్నానండి. ఇది కొంచెం వేగాల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది. ఇంకా మొత్తము చికెన్ను అంతా దీంట్లో వేసేసుకోవాలి. ఆయిల్లో వేసేసి బాగా మగ్గనిచ్చుకోవాలి. నీరు ఉంటుంది కదా, అదంతా ఇంకిపోయేంత వరకు మగ్గనిచ్చుకోవాలండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు, రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. దీంట్లోనే చికెన్ అంతా వేసిన తర్వాత కొంచెం అంత ఉప్పు, కొంచెం అంత పసుపు వేసి బాగా కలబెట్టేసుకోవాలి. కలబెట్టేసుకొని అవి నీరంతా ఇంకిపోయేంత వరకు ఉంచుకోవాలి. మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. అలాగే చూడండి, ఇలా కలబెట్టేసేసి అంతా మొత్తం కలబెట్టిన తర్వాత నేను దీంట్లోకి మసాలా అన్నం చేసుకున్నా. మసాలా అన్నం చేసేసుకొని ఈ కర్రీతో తింటే కనుక సూపర్గా ఉంటుంది. ఈ chicken curry, dhaba style chicken masala curry అనేది. నీరన్నీ ఇలా ఊరినాయి, ఇవన్నీ ఇంకిపోయేంత వరకు ఉంచుకున్న తర్వాత నేను కొంచెమంతా ఒక టేబుల్ స్పూన్ అయినా, మాది కారం ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఒక టేబుల్ స్పూన్ అయినా కారపొడి, ఒక టేబుల్న్నర స్పూను ధనియాల పొడి వేసేసిన. ధనియాల పొడి వేసేసుకున్న తర్వాత దీంట్లోనే కొంచెమంతా చికెన్ మసాలా యాడ్ చేసుకున్న. చికెన్ మసాలా ఒక స్పూనుకు పైనే యాడ్ చేసేసి తర్వాత దీంట్లో నేను మళ్ళీ గరం మసాలా కూడా యాడ్ చేసేసుకున్నా. గరం మసాలా యాడ్ చేసేసి బాగా చికెన్ను బాగా ఉడికించుకోవాలి. మూత పెట్టేసి బాగా ఉడికిన తర్వాత నేను దీంట్లో ఇంకా దించుకునే ముందరగా చికెన్ బాగా గ్రేవీ వస్తుందని చెప్పేసి దీంట్లో నేను ఒక నిమ్మకాయ కూడా పిండుకున్నా. నిమ్మకాయ పిండితే కనుక కూర టేస్ట్కు చాలా బాగుంటుంది అని చెప్పేసి నేను దీంట్లో మీగడ యాడ్ చేసుకున్నా. మీ దగ్గర కనుక క్రీమీ మిల్క్ ఉంటే అది యాడ్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని నీళ్ళు యాడ్ చేసుకున్నా, కొన్ని యాడ్ చేసుకున్నా, ఎక్కువ లేకుండా. ఇది బాగా ఉడికిన తర్వాత నేను అది మీగడ పై పైన ఉంటుంది కదా పెరుగుకు పేరిన తర్వాత ఆ మీగడ అనేది ఇంకా ఒక 5 మినిట్స్ ఉండగా దించుకుంటామని ముందరగా నేను మీగడ యాడ్ చేసి బాగా కలబెట్టేసుకొని అయిన తర్వాత దించేసుకున్నానండి. చూడండి, ఇలా పెరుగు మీద మీగడ అంతా తీసేసుకొని ఇలా వేసేసుకున్నా. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా మీగడ వేసుకొని చికెన్ కర్రీ కనుక చేసుకుంటే కనుక. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. dhaba style చాలా బాగుంటుంది ఈ కర్రీ అనేది. సూపర్గా అన్నంతో, మసాలా అన్నంతో తిన్నా, మామూలు రైస్ అయినా పర్వాలేదు, నేను మాత్రం మసాలా అన్నం చేసుకున్నాను. ఇంకా చూడండి, కూర అయిపోయిందని చెప్పేసి ఇంకా నేను దించి పక్కన పెట్టేసుకుంటాను. అన్నం కూడా అటు సైడ్ పెట్టుకొని ఉన్నా, అన్నం కూడా మసాలా అన్నం అయిందండి. ఇంకా రెండు ఆడికి పూర్తి అయిపోయినాయి. లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే కనుక కూర సూపర్గా ఉంటుంది. చూడండి, చాలా బాగుంది.